Hello Anantapur, welcome back to my channel. Friends, ఈ వీడియోలో వచ్చేసి టమోటో క్రాప్స్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నానండి. అండ్ ఈ వీడియోలో చూపిస్తున్నటువంటి ఈ క్రాప్స్ అడ్రస్ అండ్ డీటెయిల్స్ అయితే మీకు షేర్ చేస్తున్నాను. ఆత్మకూరు మండలం అండి ఈ తోట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది గుమ్మగట్ట మండలం అండి. అండ్ అన్ని వీడియోస్కి వచ్చేసి అడ్రస్లు అనేది మెన్షన్ చేశాను ఇక్కడ. వీడియో అయితే చివరి వరకు చూడండి. ఇక్కడ వీడియోస్ అంటే టమోటో క్రాప్స్ ఏ విధంగా ఉన్నాయి ఆఫ్టర్ రైన్ తర్వాత అనేది మీకు ఈ వీడియోని చూస్తే తెలుస్తుంది. అండ్ ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే please like and daily update కోసం సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీరున్న ప్లేసెస్లో టమోటో క్రాప్స్ ఎలా ఉన్నాయి, వర్షాలు ఎలా ఉన్నాయి అనేది ఇక్కడ స్క్రీన్ మీద వాట్సాప్ గ్రూప్ నెంబర్ ఇస్తున్నానండి. సో ఈ నెంబర్కి మీరు మీ తోటల యొక్క ఇన్ఫర్మేషన్ అండ్ అలాగే రైన్ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. అండ్ ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ డైలీ అప్డేట్ కోసం సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. Thank you for watching this video. Videos post చేస్తున్నటువంటి ప్రతి ఒక్క ఫార్మర్కి మన ఛానల్ తరపు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు. Thank you.
రా రా, రావచ్చు రా, మేము ఆడే వచ్చింది.